శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్మాణంలో ఉన్న క్యాన్సర్ నివారణ కేంద్రంకు కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షుడు గాదంశెట్టి మధుసూదన్ రావు 1 లక్ష రూపాయల విరాళం అందజేశారు. ఆయన తన కుమారుడు వెంకటసాయి సత్య శ్రీరాజ్ జన్మదినం సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మాట్లాడుతూ, కావలిలో రెడ్ క్రాస్ నిర్మిస్తున్న క్యాన్సర్ నిర్ధారణ మరియు నివారణ కేంద్రంకు తమ ఆర్యవైశ్య సంఘ ఉపాధ్యక్షులు గాదంశెట్టి మధుసూదన్ రావు భూరి విరాళం అందజేయడం అభినందనీయమని అన్నారు. కావలి రెడ్ క్రాస్ రక్త కేంద్రం నిర్మాణానికి ప్రముఖ ప్రవాస భారతీయుడు కనమర్లపూడి కోటేశ్వరరావు 25 లక్షల విరాళం ఇవ్వగా, క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి బచ్చు వీరాస్వామి 15 లక్షల విరాళం అందజేశారని, ప్రముఖ వైద్యులు డాక్టర్ మంచికంటి రామస్వామితో పాటు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు రెడ్ క్రాస్ కు విరాళాలు అందజేశారని అన్నారు. ధార్మిక సేవా కార్యక్రమాలకు ఆర్యవైశ్యులు ఎల్లప్పుడూ ముందు ఉంటారని, రెడ్ క్రాస్ క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటుకు కూడా ముందుకు వచ్చి తగు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. గాదంశెట్టి మధుసూదనరావు, వెంకట శైలజ దంపతులు రెడ్ క్రాస్ కోశాధికారి ఆరికట్ల మధుసూదన్ రావుకు విరాళం అందజేయగా, వారిని వారి కుమారుడు సత్యశ్రీరాజ్, చరిత దంపతులను రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా సత్యశ్రీరాజ్ రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ హరినారపరెడ్డి, సభ్యులు రొటేరియన్ ఏ రమేష్ రెడ్డి, ప్రముఖ రొటేరియన్లు నల్లూరి రవికుమార్, వెంకట సుబ్బయ్య, సురేష్ రెడ్డి, ఆర్యవైశ్య corporation director Tatavarthi Vasu, Nellore red cross cancer ఆసుపత్రి కోఆర్డినేటర్ కలికి శ్రీహరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం వైస్ ప్రెసిడెంట్ గాదంశెట్టి మధుసూదన్ రావు గారి కుమారుడు, ముద్దుల కుమారుడు శ్రీరాజ్ పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా రెడ్ క్రాస్ రావడం జరిగింది. అందులో భాగంగా పైన క్యాన్సర్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. దానికి డెవలప్మెంట్ కోసం ఒక 1 ల్యాక్ రూపీస్ డబ్బులు మధుసూదన్ రావు గారు, వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా కావలిలో ఉండే ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా ఈ యొక్క క్యాన్సర్ హాస్పిటల్కి సహాయ సహకారాలు అందించవలసిందిగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. అదేవిధంగా మనం మన కమ్యూనిటీ ఇటువంటి విషయాల్లో చాలా ముందుగా ఉంటాం కాబట్టి ఈ యొక్క బిల్డింగ్ కనుమల కోటేశ్వరరావు గారు కానివ్వండి, అదేవిధంగా రకరకాల పచ్చిపులుసు వెంకన్న గారు కానివ్వండి, రకరకాలుగా మన కమ్యూనిటీలో చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ విరాళాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొత్స వీరాస్వామి గారు ఒక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా ముందుకు వచ్చి దీన్ని డెవలప్మెంట్కి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాను. దయచేసి అందరూ కూడా దీని గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి రావాల్సిందిగా కోరుచున్నాను. జై వాసవి, జై జై వాసవి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.